ఆనంద భైరవి వాళ్ళు కుటుంబ సమేతంగా వాళ్ళ పల్లెటూరికి వెళ్తారు. అప్పుడు దర్శన్ వాళ్ళ తాతయ్య గారిని ఎందుకు చాలా సంవత్సరాలుగా గుడి తలుపులు తెరిచే ధైర్యం చెయ్యట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గుడి తలుపులు తెరవాలని చాలామందే ప్రయత్నం చేశారు. చాలామంది గుళ్ళోకి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు తిరిగి రాకపోగా ఊరి చివరన శవాలై తేలారు అని చెప్పి ఊరి పెద్దాయన దర్శన్కి చెప్తూ ఉంటాడు. పవిత్రమైన గుడిలో చావులేంటి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు గుడిని ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా తెరుచుకుంటుందని అందరం కూడా ఎదురు చూస్తున్నామమ్మా అని చెప్పి దర్శన్ వాళ్ళ తాతయ్య శరణ్యకు చెప్తూ ఉంటాడు. గుడికి త్వరలోనే పూర్వ వైభవం వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కాంచనతో ఇలా చెప్తూ ఉంటుంది. గుడిలోకి వెళ్తే ఎవరి ప్రాణాలైనా పోతాయని ఆ పెద్దాయన చెప్పాడు కదా, ఆ గుడిలోకి శరణ్య ఎలాగైనా అడుగు పెట్టేలా చేస్తాను అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆ ఊరిలో ఇంకొక పెద్దాయనతో ఇంటి పక్కనైనా మాట్లాడుతూ ఉంటాడు. గుడిలో ఏవో నిధులు నిక్షేపాలు ఉన్నాయని చెప్పి చాలా ఏళ్లుగా గుడిని మూసేసి గుడి అంతా కూడా తవ్విస్తున్నారు. ఇంతవరకు ఆ గుప్త నిధులు ఏవీ కూడా బయటపడలేదు అని చెప్పి ఆ ఊరతను పెద్దాయనతో చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా ఎంతోమంది ప్రాణాలు బలి కోరుతున్నారు మీరు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ విషయం మనకు తప్ప ఎవరికైనా తెలిస్తే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి అతను చెప్తూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి శరణ్యను మన కళ్ళకు చూపిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.